Hello friends, welcome to my channel. ప్రతిరోజు మనము రోజువారీ పనులు ఎంతో కష్టపడి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా కొన్ని పనులను సులభంగా చేసుకొని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకునేటటువంటి కొత్త tips అనేవి ఈ రోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే మీ టైంని ఇంకా మనీని ఖచ్చితంగా సేవ్ చేసుకుంటారండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని tips ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలా చాకులు ఇంకా కత్తెరలు లాంటివన్నీ కూడా వాడగా వాడగా పొదును తగ్గిపోతూ ఉంటాయి కదండి. అలా పొదును తగ్గిపోయినప్పుడు మళ్ళీ వాటిని మనము బయటికి తీసుకువెళ్ళి షాపుల్లో పొదును పెట్టించుకుని వస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా చాకులు కత్తెరలు పదునుగా మారటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మన ఇంట్లో వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి. ఆ సాల్ట్ని తీసుకుని చాకుల మీద ఇలా రుద్దామనుకోండి, మనకి మొండిగా మారిపోయిన చాకులన్నీ కూడా మనకి ఇలాగా పదునుగా మారుతాయండి. అలాగే మనము పీలర్స్ ఉంటాయి కదండి, మనం ఫ్రూట్స్ ఇంకా వెజిటబుల్స్ అలాంటివి పీల్ చేసే పీలర్స్ ఉంటాయి కదా, ఆ పీలర్స్ కూడా ఇలాగే మనము సాల్ట్ని అప్లై చేసి ఇలా రుద్దామనుకోండి, మనకి చాకులు ఇంకా కత్తెరలు ఇంకా పీలర్లు అన్నీ కూడా మనకి ఇలా పదునుగా మారుతాయండి. మన పని కూడా సులభం అవుతుందండి, యూజ్ అవుతుంది అనిపిస్తే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, శారీస్ కింద వేసుకునే పెట్టికోట్స్కి శారీస్కి కలిపి పిన్ని పెట్టాలి అనుకున్నప్పుడు మనకి పిన్నిస్ అనేది పట్టక మనకి కొంచెం ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. పిన్నిస్ అనేది వాటిలోకి దిగకుండా మనకి కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. లేదంటే ఇలా పట్టు శారీస్ కూడా మనం పిన్నిస్ పెట్టాలి అనుకున్నప్పుడు కూడా అది దిగక కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. లేదంటే ఏదైనా మందపాటి జీన్స్ ప్యాంట్ అలాంటి వాటికి కూడా ఇలా పిన్నీసులు పెట్టాలన్నప్పుడు మనం ఇబ్బంది పడతాం కదండి. అలా కాకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఏం లేదండి, మన ఇంట్లో ఇలా టీ జాలి ఉంటుంది కదా, అది స్టీల్ది ఉంటుంది కదా, దాన్ని తీసుకుని దాని మీద మనం ఏదైతే పిన్నీస్ పెట్టాలనుకుంటున్నామో ఆ పిన్నీస్ని ఇలా ఆ టీ జాలి మీద పిన్నీస్ని ఇలా గట్టిగా కొద్దిగా రుద్దినట్లయితే మనకి పిన్నీస్ అనేది కొంచెము షార్ప్గా మారుతుందండి. తర్వాత మనము శారీస్కి పిన్నీస్ ఈజీగా పెట్టుకోవచ్చండి. టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము అల్లం తెచ్చిన తర్వాత దాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి దాని మీద పొట్టంతా కూడా వలుచుకొని వంటల్లో వాడుతూ ఉంటాము. లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనము స్పూన్తో కానీ లేదంటే చిన్న గరిటెతో కానీ లేదంటే చాకుతో కానీ మనం అల్లం మీద ఉన్నటువంటి పొట్టును తీస్తూ ఉంటాం కదండి. అలా తీసేటప్పుడు మనకి టైం అనేది చాలా ఎక్కువగా పడుతూ ఉంటుంది. మన టైం అంతా కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. తర్వాత చేతులు కూడా నొప్పి పెడుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా అల్లం ఈజీగా పై పొట్టు అనేది వలవటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మన ఇంట్లో ఇలా గరిటె అనేది జాలీ గరిటె ఉంటుంది కదండి. ఆ జాలీ గరిటెలో మనము అప్పడాలు అలాంటివన్నీ వేయించినప్పుడు తీస్తూ ఉంటాము. లేదంటే ఏవైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఇలాంటి జాలీని ఉపయోగిస్తూ ఉంటాం కదండి. అలాంటి జాలీ గరిటెను ఒక దాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా అల్లాన్ని ఎలా కనుక మనము రుద్దామనుకోండి, మనకి అల్లం మీద ఉన్నటువంటి పొట్టు అంతా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. తర్వాత అల్లం మధ్యలో ఒక్కొక్కసారి చిన్న చిన్న సందుల్లో మనకి మట్టి అనేది ఇరుక్కుపోతూ ఉంటుంది. లేదంటే ఇలా అల్లం పొట్టు అనేది అక్కడ తీయటానికి ఇలా గరిటకున్నటువంటి అంచు ఉంటుంది కదండి, ఆ అంచులోకి మనం ఈ అల్లం మధ్యన ఉన్నటువంటి సందులో కనుక పెట్టి ఇలా రుద్దామనుకోండి, మనకి అందులో ఉన్నటువంటి పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుందండి. అల్లం మనము పై పొట్టు తీయకుండా పొట్టుతో పాటు అలాగే ఉపయోగించుకోవాలండి. అందులో కూడా ఎన్నో పోషకాలు ఉంటాయి కాబట్టి మనము అల్లాన్ని శుభ్రంగా కడిగి పై పొట్టు తీయకుండా చాలా వరకు ఉపయోగించుకోవాలండి. ఎప్పుడైనా మనము అల్లం మీద పై పొట్టును తీయాలనుకున్నప్పుడు ఈ పద్ధతిలో ట్రై చేయండి, మీకు పని కూడా చాలా సులభం అవుతుందండి. ఇదిగోండి, ఈజీగా నేను ఇక్కడ పొట్టు తీసి చూపిస్తున్నాను. ఇలా మనకి ఎంత అల్లం కావాలంటే అంత అల్లం కూడా ఇలా పై పొట్టును తీసి ఉపయోగించుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము హారతి వెలిగించే ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ అనేది మనము డైరెక్ట్గా ప్లేట్లో పెట్టి హారతి అనేది దేవునికి వెలిగిస్తూ ఉంటాము. అలా వెలిగించినప్పుడు ఆ హారతి కర్పూరం వెలిగించే ప్లేస్ అంతా కూడా మనకి ఇలా నల్లగా అయిపోతుంది కదండి. అలా నల్లగా అయిపోయినప్పుడు దాన్ని మనం ప్రతిరోజు శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. అలా శుభ్రం చేయాలంటే మనకు ఒక్కొక్కసారి అదే నలుపు అనేది పోక మనం కొంత ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మనము హారతి వెలిగించే ప్లేట్లో ఇలా ముందుగా గోధుమ పిండిని కొద్దిగా ఇలా వేసుకుని తర్వాత ఆ ప్లేట్ అంతా కూడా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా పిండితో మనము దీపం వెలిగించవచ్చండి. తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హారతి కర్పూరం బిళ్ళలను ఈ ప్లేట్లో పెట్టుకుని వెలిగించామనుకోండి, మనకి హారతి వెలుగుతుంది. కానీ తర్వాత మనకి ప్లేట్ అలా నల్లగా మారకుండా ఉంటుందండి. తర్వాత పైన ఉన్నటువంటి గోధుమ పిండి వరకే మాత్రం ఇలా మాడుతుందండి. ఇలా వెలిగిన దాన్ని మనము ఇలా తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుని తర్వాత ఇలాగ మన వాటర్తో క్లీన్ చేసేసామనుకోండి, ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి, హారతి కర్పూరం వెలిగించిన తర్వాత ప్లేట్ అనేది చాలా నీట్గా ఎలా ఉందో, ఎక్కడా కూడా మాడు పట్టకుండా నీట్గా ఉంది కదండి. ఇలాగే మనం వాటర్తో ప్రతిరోజు మనము ఇలాగే హారతి కర్పూరం వెలిగించిన తర్వాత ప్లేట్ని ఇలాగా వాటర్తో క్లీన్ చేసుకుని పెట్టుకోవచ్చండి. వారానికి ఒకసారి మటుకు మొత్తము ప్లేట్ అంతా కూడా క్లీన్ చేసుకుంటే మనకి ప్లేట్ కూడా నీట్గా క్లీన్గా ఉంటుందండి. ఎక్కువగా శ్రమ పడకుండా మనం ఇలా ట్రై చేయొచ్చండి. టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకి ఒక్కొక్కసారి ఇలా బట్టల మీద టీ మరకలు కానీ, కాఫీ మరకలు కానీ, లేదంటే చాక్లెట్ మరకలు కానీ పడుతూ ఉంటాయి కదండి. అవి మనం ఎంత ఉతికినా కూడా మనకి ఆ మరక అనేది ఎంతో కొంత మిగిలిపోతూనే ఉంటుంది బట్టల మీద. ముఖ్యంగా తెల్ల బట్టలు లేదంటే పిల్లల స్కూల్ డ్రెస్సులు ఉంటాయి కదండి, ఆ బట్టల మీద కూడా చాక్లెట్ మరకలు అనేవి ఎక్కువగా పడుతూ ఉంటాయి కదండి. అలా పడినప్పుడు ఆ మరకలన్నీ కూడా ఈజీగా పోవడానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఎక్కడైతే మనకి టీ కాఫీ మరకలు కానీ చాక్లెట్ మరకలు కానీ పడతాయో వాటి మీద ఇలా బేకింగ్ పౌడర్ వేసుకుని దాని మీద ఇలా మొత్తం అంతా కూడా కలిసేలాగా వంట సోడాని వేయాలండి. తర్వాత ఆ వంట సోడాని ఇలా రుద్దిన తర్వాత వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఇలాగా మనము కనుక గట్టిగా రుద్దినట్లయితే బట్టల మీద మరకలు అనేవి ఈజీగా పోతాయండి. నేను ఇక్కడ ఒక కర్చీఫ్ తీసుకుని దాని మీద కొంచెం టీ వేసుకుని ఆ టీ మీద ఇలా వంట సోడా వేసి రుద్ది చూపిస్తున్నానండి. మీకు బట్టల మీద ఎక్కడైనా సరే ఇలా కనుక మరకలు పడినట్లయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇదిగోండి, నీట్గా కర్చీఫ్ అనేది ఎలా క్లీన్ అయిపోయింది చూడండి. ఎక్కడ మరక పడిందో కూడా తెలియకుండా మనకి ఉంటుందండి. ఇలాగే కాఫీ, టీ అలాంటి స్ట్రెయిన్స్ అన్నీ కూడా ఇలాంటి చిన్న టిప్ తోటి మనము ఈజీగా బట్టల మీద నుంచి తొలగించుకోవచ్చండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మార్కెట్ నుంచి మనము నిమ్మకాయలు తెచ్చుకున్న తర్వాత జనరల్గా కవర్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా స్టోర్ చేసినప్పుడు వాటిల్లో కొన్ని నిమ్మకాయలు అనేవి ఒక్కొక్కసారి కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కుళ్ళిపోయిన నిమ్మకాయలు మనము మళ్ళీ వేటికి ఉపయోగించకుండా పారేస్తూ ఉంటాము. అంతేకాకుండా మనకి నిమ్మకాయలు అనేవి ఒక్కొక్క సీజన్లో చాలా ఎక్కువ రేటు పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మనము నిమ్మకాయలు అనేవి కుళ్ళిపోకుండా ఉండటానికి ఎక్కువ రోజులు అంటే సంవత్సరం వరకు కూడా నిమ్మకాయలు నిల్వ ఉండటానికి, తర్వాత మనకి నిమ్మరసం అనేది ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా ట్రై చేయండి. అదేంటంటే మన దగ్గర ఉన్న నిమ్మకాయలు ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నిమ్మకాయలు కట్ చేసుకోవాలండి. తర్వాత మన దగ్గర చిన్నగా గ్రేట్ చేసుకునే గ్రేటర్ ఉంటుంది కదండి అందరి ఇళ్లలోనూ, అలాంటి గ్రేటర్ని తీసుకొని ఇలా ఒక చిన్న బౌల్ మీద ఈ గ్రేటర్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిమ్మకాయల చెక్కలను తీసుకొని ఇలా పిండుకోవాలండి. దీని మీద పిండుకున్నట్లయితే మొత్తము దాంట్లో ఉన్నటువంటి పల్పీస్ ఇంకా తర్వాత దాంట్లో ఉన్నటువంటి గింజలన్నీ కూడా మనకి ఇలా పైనుండిపోతాయి. ఓన్లీ రసం వరకు మాత్రమే మనకి కింద ఉన్నటువంటి బౌల్లోకి వెళ్తుందండి. మళ్ళీ మనము వడపోయాల్సిన అవసరం లేకుండా నిమ్మరసం అంతా కలెక్ట్ అవుతుందండి. తర్వాత ఇలా చేసుకున్నటువంటి నిమ్మరసాన్ని మనం ఇప్పుడు ఐస్ క్యూబ్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి, అలాంటి ట్రే కానీ లేదంటే ఇలాగా మనం చాక్లెట్లు తయారు చేసుకునే మౌల్డ్స్ అవి ఉంటాయి కదండి, అలాంటివి ఏదైనా ఒకదాన్ని తీసుకోవాలండి. ఇలా తీసుకుని మనం రసం తీసుకున్నాం కదండి నిమ్మరసం, ఈ రసం అంతా కూడా ఇప్పుడు ఇలా చాక్లెట్స్ మౌల్డ్స్లో కానీ లేదంటే ఐస్ క్యూబ్ ట్రేస్లో కానీ పోసుకుని మనము డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల నిమ్మరసం అంతా కూడా మనకి ఇలా ఐస్ క్యూబ్స్లా మారుతుందండి. మనకి నిమ్మకాయలు అనేవి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మనకి నిమ్మకాయలు పాడైపోతూ ఉంటాయి కదండి. ఇలా కనుక మనం ట్రేలో పోసుకుని డీప్ ఫ్రీజర్లో పెట్టామంటే మనకి నిమ్మరసం అనేది సంవత్సరం పాటు ఇలా నిలవ ఉంటుందండి. ఇలా ఐస్ క్యూబ్లో ఉండటం వల్ల నిమ్మరసం ఎప్పటికీ కూడా పాడవకుండా ఉంటుందండి. పైగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క ఐస్ క్యూబ్ని తీసుకుని వాడుకోవచ్చండి. మనకి ఇంటికి ఎవరైనా సరే గెస్ట్లు కానీ లేదంటే రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు ఒక్కొక్క ఐస్ క్యూబ్ ఒక్కొక్క గ్లాసులో వేసుకుని మనకి కావాల్సినంత పంచదార అది వేసుకుని మనము ఇలాగా నిమ్మరసం తయారు చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనము నిమ్మరసం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి మన వంటల్లో ఒక్కొక్క నిమ్మ చెక్కని వంటల్లో వాడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇలా ఒక్కొక్క ఐస్ క్యూబ్ని తీసుకుని ఒక ఐస్ క్యూబ్ని మనం వంటల్లో వాడుకోవచ్చండి. అంతేకాకుండా చాలామంది పరగడుపున తేనె ఇంకా నిమ్మరసము ఆరోగ్యానికి మంచిదని చాలామంది వాడుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా గనక మనము ట్రేలలో ఐస్ క్యూబ్స్ వేసుకుని తయారు చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి మార్నింగ్ టైంలో కూడా ఇలా ఒక ఐస్ క్యూబ్ వేసుకుని తర్వాత మనము తగినంత వాటర్ పోసుకుని నిమ్మరసం వేసుకుని కలుపుకుని ఈజీగా వాటర్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దండి. Please subscribe my channel. Thanks for watching this video. Thank you.